V S double nine news కి స్వాగతం. ఆరుగురు నిందితులను ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. పరారీలో ఏడుగురు నిందితులు. నకిలీ సెల్ డీడ్ పత్రాలు, బర్త్ కాస్ట్ సర్టిఫికెట్లు, రెవెన్యూ బాండ్ పేపర్లు స్వాధీనం చేసుకున్నాం. కాలం చెల్లిన స్టాంప్ పేపర్లు, రబ్బర్ స్టాంపులు, రెవెన్యూ అధికారుల నకిలీ సంతకాలతోటి బాండ్ పేపర్లు అమ్మారు. ఈ పత్రాలతో భూ కబ్జాదారులకు వివాదంలో ఉన్నటువంటి భూమికి నకిలీ పత్రాలు సృష్టించి మోసం చేస్తున్నారు. ఇక సరూర్ నగర్లోని తొమ్మిదేళ్లుగా సాత్విక్ ఎంటర్ప్రైజెస్ పేరుతో నకిలీ పత్రాలు ముద్రణ జరుగుతున్నట్లుగా గుర్తించాం. నకిలీ పత్రాలను ఐదు వేల నుండి ఇరవై వేల వరకు అమ్మకాలు చేస్తున్నారు ముఠా. ఇక రెండు వందల ఎనభై నకిలీ సెల్ డీడ్ పత్రాలు సీజ్ చేశాము. సాత్విక్ ఎంటర్ప్రైజెస్ పేరుతో నకిలీ పత్రాల తయారీకి పెద్ద ముఠా నెలకొల్పారు. ఈ ముఠా నాయకుడు భానుప్రకాష్ ఏ వన్గా, అతని భార్య సాగరిక ఏ టూగా ఏ టూతో కలిసి గత తొమ్మిదేళ్లుగా నకిలీ సెల్ డీడ్లు, జనన సర్టిఫికెట్లు, ఇతర ప్రభుత్వ పత్రాలు తయారు చేస్తున్నారు. ముఠా పాత బస్టాండ్ పేపర్లను సేకరించి వాటిపై రాసిన దాన్ని కెమికల్స్తో తుడిచేసి కొత్తగా మళ్లీ ముద్రిస్తున్నారు. అసలైన అధికారుల పేర్లతోటి నకిలీ రబ్బర్లు ముద్రలు తయారు చేసి ఫేక్ సంతకాలు వేశారు. వీళ్ళ దగ్గరికి వచ్చే కస్టమర్లు ఎక్కువగా భూములపై ఫేక్ డాక్యుమెంట్లు కావాల్సిన వాళ్ళు లేదా బ్యాంక్ లోన్ కోసం నకిలీ పత్రాలు కావాలనుకునే వాళ్ళు ఉన్నారు. సొంతంగా జనన సర్టిఫికేట్ తయారు చేయలేని వాళ్ళ కోసం మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సహాయంతో అసలైన జనన సర్టిఫికెట్లు సృష్టించారు. ఈ ముఠా బాగా ప్లాన్ చేసుకుని వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ అసలైన పౌరులకు నష్టాన్ని కలిగించారు. ఈ కేసులో ఆరుగురిని అరెస్ట్ చేసి ఏడుగురిని పట్టుకోవడానికి గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో నలుగురు పరారీలో ఉన్నారు. ముఠాలో ఉన్నటువంటి కొందరికి ముందు నుంచే ఫేక్ డాక్యుమెంట్ కేసులో చరిత్ర ఉంది. పోలీసులు ఐదు వందల డెబ్బై ఒక్క స్టాంప్ పేపర్లు, నలభై ఎనిమిది ఫేక్ జనన పత్రాలు, పదకొండు ఆదాయ సర్టిఫికెట్లు, కంప్యూటర్లు, నకిలీ స్టాంపులు స్వాధీనం చేసుకున్నాం. పాత స్టాంప్ పేపర్లు తెచ్చుకుని వాటిని రీసైకిల్ చేసి నకిలీగా మార్చడం ఈ ముఠా ఆరితేరారు.
Related issues for lot of legal litigations జరిగేటువంటి స్కోప్ ఉన్నటువంటి ఒక activity, lot of strain in for policing also, for the administration also. అటువంటి ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ బ్రేక్ త్రూ చేయడం జరిగింది పట్టుకోవడం వల్ల ఈ ఒక యాక్టివిటీని. దీంట్లో ఏంటంటే వీళ్ళు బర్త్ సర్టిఫికేట్స్, కొత్త ఫేక్ బర్త్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తున్నారు. అందులో ఫార్టీ ఎయిట్ బర్త్ సర్టిఫికేట్స్ను మనం సీజ్ చేయడం జరిగింది. అలానే ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కూడా five fake income certificate seize చేశాం. అలానే caste certificate, eleven caste certificates కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్కి వెళ్తే మోర్ ఫార్ రీచింగ్ కన్సెక్వెన్స్ ఉన్నటువంటి like stamp, non judicial stamp papers, fake ones also seize చేయడం జరిగింది. ఇందులో hundred rupees fee bond papers one ninety, then fifty rupees worth bond papers one ninety eight, twenty rupees bond papers one fifty seven, అలానే six five hundred rupees bond paper ఒకటి, ఒక ట్వంటీ రూపీస్ ఇది ఫ్రాంక్లిన్ ఎంటీ స్టాంప్ పేపర్స్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నోటరీ స్టాంప్ పేపర్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేశాం. అలానే old looking news papers, long twenty five years, thirty years old, అంతకన్నా ఓల్డ్ లుకింగ్ న్యూస్ పేపర్స్ కూడా, ప్రింట్ పేపర్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే they can create fake documents. అలా చేయడానికి అటువంటిది ఎప్పుడో టూ థౌజండ్లో అంతకన్నా ముందు కూడా క్రియేట్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ చూపించే విధంగా అటువంటి ఓల్డ్ లుకింగ్ పేపర్స్ అటువంటివి కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా stamps, different stamps, fake stamps, counterfeit stamps వీళ్ళ నుంచి మనం సీజ్ చేసాం. ఇది మీకు once we go through that this press conference will come to know how seriousness and wider ramifications ఉన్నటువంటి యాక్టివిటీని మా S O T officials, law and order officials అనేది చేస్తారో మనం మీకు విశదీకరిస్తాం. అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో తోట వెంకట భాను ప్రకాష్, దాని తర్వాత అలానే సాగరిక, తోట సాగరిక, అలానే ఒక ఇద్దరు అక్యూజ్డ్ స్టాంప్ వెండర్ అంటే అడ్డగూడూరు అనిల్ అండ్ వాళ్ళ ఫాదర్ చంద్రశేఖర్, అడ్డగూడు చంద్రశేఖర్, జలీల్ అనే వ్యక్తి, కిషోర్ అనే వ్యక్తిని కూడా మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇందులో అలా యాక్టివిటీ ఎలా జరిగిందంటే ఫస్ట్ సాగరిక వీళ్ళిద్దరు ఒక ఒక చిన్న మామూలుగా ఒకటి సాత్విక్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్ డిటిపి వర్క్ అటువంటివి చేస్తూ ఉన్న తర్వాత ఇంకా బెటర్గా ఈజీ వేలో మనీ ఎలా చేయాలని చెప్పేసి ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేసి వాటి ద్వారా ప్రాపర్టీ సేల్ పర్చేజ్ చేయడము, caste certificate, fake caste certificate create చేయడము ఎంప్లాయ్మెంట్ కోసం. ఇప్పుడు మీకు తెలుసు, ఈడబ్ల్యూఎస్ దాంట్లో ఇన్కమ్ సర్టిఫికేట్ పైనే రిజర్వేషన్ వస్తుంది, టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. జాబ్స్ లోతో పాటు సివిల్ సర్వీస్ లో కూడా ఉంటుంది. దాంతో దాంతోపాటు ఐఐఎం లాంటివి వాటి కూడా అడ్మిషన్స్ వస్తాయి. ఇది ఎంత పెద్ద రామిఫికేషన్ ఉందో, ఎంత పెద్ద ఫార్ రీచింగ్ కన్సిక్వెన్సెస్ మన ఎకానమీ మీద కానీ, ఫ్యూచర్ బ్యూరోక్రాట్స్లో కానీ, కెరియర్ పర్స్పెక్టివ్లో కానీ ఉంటుందో మనకు we know it. So వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళిద్దరు ఈ Bhanu Prakash and Sagarika, they came in contact with original అంటే లైసెన్స్డ్ అనిల్, అడ్డగూడు అనిల్ అనే అతను ఎవరైతే ఆయన దగ్గరికి డాక్యుమెంట్ వెండర్ అన్నమాట ఆయన ఉన్నారు. ఆయన దగ్గర నుంచి దాని తర్వాత అడ్డగూడు చంద్రశేఖర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ తీసుకోవడం. ఎలా తీసుకోవడం అంటే వాటి మీద ఏం స్టాంప్స్ ఉండవు. అంతేకాకుండా వాటి మీద రిజిస్ట్రార్ గారిది కానీ సబ్ రిజిస్ట్రార్ది, డిస్ట్రిక్ట్ సబ్ రిజిస్ట్రార్ స్టాంప్స్ ఉండాలి, అవి స్టాంప్స్ ఉండవు. మీరు చూసినట్టుగా ఈ స్టాంప్ పేపర్స్ లో which seized, ఇప్పుడు రైట్ సైడ్ ఎవరైతే వెండర్ ఉంటాడో అతనిది డీటెయిల్స్ ఉండాలి. ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే అది ఎగ్జిక్యూట్ ఇన్ ఫేవర్ అనేది ఈ డీటెయిల్స్ ఉండాలి. ఈ డీటెయిల్స్ ఏం లేకుండా, వెనుక స్టాంప్ ఏం లేకుండా ఖాళీగా ఉన్నటువంటి కూడా కొన్ని వీళ్ళకు అందరం అందజేయడం జరిగింది. అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ షీట్స్ పైన వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ప్రాపర్టీ సేల్ చేస్తున్నట్టు కానీ, కొనుక్కున్నట్టు కానీ, ఓనర్షిప్ ఉన్నట్టు కానీ రాయడం, అవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ కిషోర్ అనే అతను, జిల్లా కిషోర్ అనే అతను ఒక ప్రైవేట్ కంపెనీలో లోన్ అప్లై చేశాడు. ఆయన ప్లాట్ను మార్టగేజ్ చేసి తీసుకున్నాడు. దాని తర్వాత ఏమైందంటే ఆ మార్టగేజ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆ కంపెనీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇతనికి మళ్ళీ లోన్ తీసుకోవాలనుకుంటే ఎట్లా అన్నప్పుడు వీళ్ళని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయ్యి నాకు కొత్త డాక్యుమెంట్స్ కావాలని చెప్తే కొత్త డాక్యుమెంట్స్ ఈ ఈ విధంగా పేపర్స్ క్రియేట్ చేసి మళ్ళీ కొత్తగా ఈయన ఈయన ఒరిజినల్ డాక్యుమెంట్స్ తయారు చేస్తూ రెడీ చేశారు. దాంతోపాటు ఆయన పక్కనున్న ప్లాట్ కూడా, ఇన్నోసెంట్ ఓనర్ ఎవరైతే పక్కనున్న ప్లాట్ ఓనర్ ఉంటాడో ఆ ప్లాట్ ఓనర్ కూడా ఈయననే ఓనర్ అని చెప్పి రాసుకున్నాడు. తప్పకుండా వాళ్ళు ఏమి చేశారు, కొనుగోలు చేయడమే నేరం, that is self crime. దాని తర్వాత వాళ్ళు నెక్స్ట్ యాక్టివిటీ ఏం చేశారనేది ఇంకా దానికి మనము ఆ ప్రాపర్టీ తీసుకున్నారా, లేకుంటే ఎంప్లాయ్మెంట్ పొందారా, లేకుంటే రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఉంది కాబట్టి లేకుంటే మంచి కాలేజీలో ఇప్పుడు ఐఐఎం లాంటి కాలేజెస్లో అడ్మిషన్ తీసుకున్నారా, ఐఐటీస్లో అడ్మిషన్ వెళ్ళిందా. You know civil సర్వీసెస్లో కూడా ఇవి రీసెంట్లీ ముంబై అంటే మహారాష్ట్ర కాట అమ్మాయి ఒకరు ఇట్లా అయిన వాళ్ళు మీకు తెలుసు.
ఈ ఈ సార్, ఈ డాక్యుమెంట్స్ A త్రీకి పీడీ పీడీ యాక్ట్ ఏమైనా ప్రపోజ్ ఉందా?
ఏ- ఏ-
Based on these documents, అంటే పీడీ యాక్ట్ కోసం కొన్ని లేటెస్ట్ అఫెన్సెస్ అవన్నీ కొన్ని లెక్క ఉంటుంది. దాంట్లో ఈయన ఫిక్స్ అయితే తప్పకుండా మేము టేక్ యాక్షన్ అవుతాం.
సార్, ఈ వివాదం
అందరి మీద మాత్రం రికార్డ్స్ ప్రకారం షీట్స్ ఓపెన్ చేస్తాం. ఆ, చెప్పండి.
సార్ ఈ వివాదంలో ఉన్నటువంటి భూములు ఈ ఆ, ఈ డాక్యుమెంట్ సృష్టించి కోర్టులో కేసు వేయడం కానీ అట్లాంటి కేసెస్ ఏమైనా
ఉమ్. ఉ- ఉండొచ్చు ఉండొచ్చు వైడర్ రామిఫికేషన్స్ ఉన్నాయి, ఉండొచ్చు. అవి మనం ఇన్ని కేసులు మనం వెరిఫై చేయాలంటే it takes time. We'll form a separate exclusive team and we'll keep on investigating those two eighty one documents ఎట్లా యూజ్ ఎట్లా యూజ్ కాబడ్డాయి, ఆల్రెడీ అమ్మినటువంటి డాక్యుమెంట్స్ కానీ, ఈ వన్ ఎయిటీ వన్ ఏమో ఆల్రెడీ డిఫరెంట్ వాళ్ళు చేసి సిక్స్టీ ఫోర్ మనం సీజ్ చేసాం, మిగిలినవి ఉన్నాయి. అలానే ఈ డాక్యుమెంట్స్ ఏదైతే టూ ఎయిటీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవి నాన్ జ్యుడిషియల్ స్టాంప్స్, వాటిని కూడా మేము సీజ్ చేస్తాం.
వీళ్ళందరికీ ఎట్లా పరిచయం సార్?
దాంట్లో ఏం లేదు. కానీ అంటే it's is our duty, we're doing it. We will work as a team from police perspective. ఎక్కడ ఉంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇన్ఫార్మ్ చేస్తాం. మీరు చెప్పండి.
వీళ్ళందరికీ అసలు ఒకరికొకరికి ఎట్లా పరిచయం సార్?
అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు husband wife, T T P A one and A two, అలానే A four Addaguduru Chandrasekhar and A five Anil, వీళ్ళిద్దరూ ఆ, తండ్రి కొడుకులు. అనిల్ మీద వెండర్గా ఉన్నాడు. అట్లానే ఈ జలీల్ అనే అతను ఇవన్నీ వీళ్ళు తీసుకోవడం, ఫేక్ బర్త్ సర్టిఫికేట్ క్రియేట్ చేయడం, దాని తర్వాత ఇటువంటి డిఫరెంట్ సర్టిఫికేట్స్ జలీల్ క్రియేట్ చేయడం యాక్టివిటీలో ఉన్నారు. తర్వాత A seven, A eight, A nine వీళ్ళందరేమో ఈ డిఫరెంట్ నేమ్స్ లో డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి స్టాంప్స్ తయారు చేయడంలో వీళ్ళంతా కలిసి యాక్టివిటీ చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళ దగ్గరికి ఎవరైనా కిషోర్ అని అతను వీళ్ళని అప్రోచ్ అవ్వడము, ఈ సర్టిఫికేట్స్ అని చెప్పడం, దానివల్ల ఇట్లా వీళ్ళు తీసుకొని ఈ సర్టిఫికేట్ తయారు చేసి మళ్ళీ జలీల్ ను కాంటాక్ట్ లోకి వచ్చి కిషోర్ కిషోర్ జలీల్ key point in this, మళ్ళీ మాట్లాడి ఈ ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడము, స్టాంప్స్ క్రియేట్ చేయడంతో పాటు వీటిని వెళ్ళి ఈ వెండర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని తీసుకొని పెట్టుకోవడం, మళ్ళీ అక్కడ నుంచి ఈ ఈ ఏ వన్ ఈ కనెక్టివిటీ యాక్టివిటీ జలీల్ చేస్తున్నాడు. ఏ వన్ ఈ భాను ప్రకాష్ అండ్ సాగరిక ఏ టూ వీళ్ళు మోర్ మెయిన్ యాక్టివిటీలో ఉన్నారు. ఎవరిని పట్టుకోవాలని, బట్ ఎవరికి అమ్మారని మేము ఐడెంటిఫై చేసాం కాబట్టి వాళ్ళ ద్వారా we'll go to the route, ఎవరి నుంచి ఎవరికి అయింది, డాక్యుమెంట్ ఎక్కడికి పోయింది, ఎవరి ద్వారా మిస్యూజ్ అయింది, వాళ్ళను చూస్తున్నాం. ఆ, ఇప్పటికీ ఆరుగురు అక్యూజ్ మేము అరెస్ట్ చేసాం. Some more accused are there, maybe ఇంకా కొత్త వాళ్ళు కూడా రావచ్చు ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్ లో. ఆ, దీంట్లో ఆ, ఇలా చేసిన తర్వాత డాక్యుమెంట్స్ పైనటువంటి డీటెయిల్స్ ఎరేజ్ చేయడానికి కోసం కెమికల్స్ వాడుతున్నారు, ఆ, వేరే డాక్యుమెంట్ ఎంటర్ చేయడానికి కోసం చెప్పేసి. ఆ, అట్లా కూడా వాళ్ళు ఆ, ఆ, ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ను క్రియేట్ చేసి ఒక ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఆ, ఒక హ్యూజ్ లీగల్ కాంప్లికేషన్స్ దీనివల్ల రావడం, ఈవెన్ కేసెస్ ఫైల్ కావడం, లేకుంటే ఇన్నోసెంట్ పర్సన్ విక్టిమ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలు కానీ లేకుంటే వాళ్ళ బ్రదర్స్ కానీ ఈ ఎవరైతే అగ్రెసర్ ఉన్న వాళ్ళ మీద దాడి చేసుకోవడం, లేకుంటే దానివల్ల బిగ్గర్ క్రిమినల్ కేసు వాళ్ళ మీద రిజిస్టర్ కావడం, లేకుంటే వాళ్ళు విక్టిమ్ అవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఇష్యూస్ను I request you to really take to the people, then they should not get into these kind of complications. Like చూడండి ఎట్లా ఉందో ఇది, ఈ డాక్యుమెంట్ ఎప్పుడో ఓల్డ్ డాక్యుమెంట్ లా ఉంది. ఇది దీని మీద ఏమన్నా రాస్తాడు, రాసేసి పోలీస్ దగ్గరకు వచ్చినా ఈ డాక్యుమెంట్ అని చూపిస్తే we feel initial that moment లో ఇదే కరెక్ట్ అనుకుంటాం. కానీ ఇందాక చెప్పినట్టుగా వెబ్సైట్ లో వెళ్ళి దాన్ని వెరిఫై చేసి మేము కూడా మా అధికారులకు మొత్తం ఇదివరకు ఉన్న కేసెస్ లో ఏమున్నాయో దీన్ని కూడా వెరిఫై చేస్తాం. వీళ్ళపైన కొన్ని పాత ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్నాయి, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వీళ్ళు యాక్టివిటీ ఉన్నారు కాబట్టి వీళ్ళు వెరిఫై ఇనిషియల్ గా మంచిగా ఉండొచ్చు, తర్వాత ఏమన్నా తప్పులు చేస్తే అవన్నీ వెరిఫై ఎస్టాబ్లిష్ చేసి అక్యూజ్ ను ఇవన్నీ ఇన్వాల్వ్ చేసి ఎన్హాన్స్మెంట్ పనిష్మెంట్ కోసం చేస్తాం. అంతేకాకుండా we will maintain some sheets against these people. Sheets open చేయడం అంటే అది కంటిన్యూటీ ఉంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు పదకొండు సంవత్సరాల కింద చేసింది మనకు తెలియదు, ఇప్పుడు పట్టుకుంటే కానీ తెలిసింది. ఒక షీట్ ఉంటే అతని మీద పోలీస్ స్టేషన్ లో రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది, అతని యాక్టివిటీ ఏంటి తెలుస్తుంది. B C roll A, B C roll B అని ఉంటుంది. ఒక వ్యక్తి ఇక్కడ నేరం చేస్తూ వేరే దగ్గర ఉంటే అక్కడికి మనం పంపిస్తాం అనమాట. అట్లా రెండు రకాలుగా రోల్స్ ఉంటాయి. బ్యాడ్ క్యారెక్టర్ బీసీ రోల్ అంటే అవి ఉన్న వాళ్ళని వాళ్ళకి రౌడీ షీట్స్ ఎట్లా ఉంటే ఆ షీట్స్ కూడా అట్లా ఉంటాయి. అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకి పంపించడం, కొత్త షీట్స్ ఓపెన్ చేయడం, ఈ యాక్టివిటీలు ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకా we'll go to depth of it so that ఇంకా బిగ్గర్ వేలో ఇటువంటి ఫ్రాడ్స్ జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇది ఇది కూడా ఒక దీన్ని కాదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. కాకపోతే దీంట్లో ఆధార్ నంబర్ వాళ్ళు చూసుకోకుండా ఎవరికైనా ఇస్తారు. బర్త్ సర్టిఫికేట్ పోయి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డేటా ఏముండదు వీళ్ళ దగ్గర. ఫలానా టైంలో హాస్పిటల్ నుంచి ఈ ఈ సమరీ ఉంది, డిశ్చార్జ్ అనేది ఏముండదు, పిల్లవాడు పుట్టాడు, అమ్మాయి పుట్టిందని అటువంటి డేటా ఉండదు. మనం ఇవన్నీ చేసినప్పుడు వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే పర్టికులర్ ఆర్గనైజేషన్ కానీ కాలేజ్ అడ్మిషన్ తర్వాత కూడా ఇవన్నీ కొంచెం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి. ఇంకా ఫర్దర్గా ఎక్కువ నంబర్ ఎక్కువ ఉంటే certainly they can come to police so that we will properly cases చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాం. I hope I made the entire information clear to you. లో ఉన్నట్టు ఆయన ఓనర్ అని క్రియేట్ అయినప్పుడు అతనికి ఎక్కువ లోన్ తీసుకోవడానికి అవకాశం వస్తుంది కాబట్టి ఆల్రెడీ ఒక లోన్ తీసుకొని ఉన్న డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తూ ఆ ఫేక్ డాక్యుమెంట్స్ కూడా అడిషనల్ గా పక్కన ఉన్నాయండి. అంటే ఇతని పేరు మీద ఆయన లోన్ తీసుకుంటారు. ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ బ్యాంక్ నుంచి ఇప్పుడు జెన్యున్ ఓనర్ కి పే చేయట్లేని చెప్పేసి అతనికి ఆయన ల్యాండ్ కూడా వాళ్ళు కాన్ఫిస్కేట్ చేయొచ్చు, ఆక్షన్ చేయొచ్చు. సో ఇటువంటి వాల్యుబుల్ పీపుల్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికైనా ఇటువంటిది జరగవచ్చు. సో అందరికీ జరగచ్చు ఇట్లా. అందుకోసమే ఇటువంటి ఇష్యూస్లో మీరు చాలా ఎక్కువగా ప్రజలకు తీసుకెళ్తే కానీ ఇటువంటి అఫెన్సెస్ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది. We are also thinking how to bring it to the press also. This నేరస్తుడికి ఎక్కువ అవకాశం ఉంటుందా ఎట్లా, మేబీ మా ఆఫీసర్స్తో పట్టుకున్న తర్వాత డిస్కస్ చేస్తే then we thought we should come to wider సర్క్యులేషన్లో ప్రజలకు తెలవాలి. ఎందుకంటే how to get best genuine documents ఎక్కడికి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని కూడా మనకు will when we come to end of this all documents చెప్పిన తర్వాత నేను చెప్తాను. అవి కూడా మనం ప్రజలకు తెలిస్తే అంటే జెన్యూన్ పీపుల్ దగ్గర ఎట్లా తీసుకోవాలి, జెన్యూన్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉంటాయి అని కూడా మనం మీకు will tell you at the end of the thing we have given in the note also. ఇప్పుడు ఇది వీళ్ళు ఇలా మీకు ఇందాక చూపించినట్టుగా మేము సీజ్ చేసిన దాంట్లో ఇటువంటి పేపర్స్ ఉన్నాయన్నమాట. ఈ ఓల్డ్ పేపర్స్ ఇట్లా ఉంటాయి. You can write anything on this so that you can type twenty years కింద, థర్టీ ఇయర్స్ కింద చేసినట్టు. సో ఇటువంటి ఆయన పేపర్స్ ఆయన మీద ఉన్నట్టు ఇవి డాక్యుమెంట్స్ కరెక్టా కాదా అని చెప్పి రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వెరిఫై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక రిజిస్టర్ ఒక వెబ్సైట్ కూడా ఉంది. ఆ వెబ్సైట్ ఏంటంటే Stock Holding Corporation of India Limited, Stock Holding Corporation of India Limited ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో వెళ్ళి మీరు సిటిజన్ లాగిన్ దాంట్లో ఎంటర్ అయిన లాగిన్ ఎంటర్ అయిన తర్వాత దాని తర్వాత ఈ స్టాంపింగ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఈ పర్టికులర్ డాక్యుమెంట్ అనేది జెన్యూనా కాదా అని ఎంటర్ చేసి కనుక్కోవచ్చు. So when you are trying to buy something you must verify ఈ కొంటున్న ల్యాండ్ నేను కరెక్ట్ అయిన జెన్యూన్ డాక్యుమెంట్ ఉందా కాదా అని వెరిఫై చేయడానికి ఒక ఫెసిలిటీ ఉంది. సో ప్రజలు మోసపోకుండా ఉండడానికి కోసము మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మా అధికారులు చేసిన గుడ్ ఎఫర్ట్స్ని మీకు we are trying to put you in the perspective. For example, ఇది సీజ్ చేసిన పేపర్ ఉందండి. ఇక్కడ ఏమీ పేరు లేదు, ఎవరైతే వెండార్ పేరు లేదు, ఇతను ఎవరికి అమ్ముతున్న పేపర్ లేదు. ఇటువైపు district registrar and sub registrar స్టాంప్లు ఉంటాయి, అసలు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ స్టాంపే లేదు దీని మీద. అంటే టోటల్గా ఇటువంటివన్నింటినీ ఒక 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 బల్క్ లో like hundred, two hundred, whatever the number he needs, buy and keep with him. Whenever someone comes up he will do it. అది ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు దీన్ని అమ్ముతున్నాడు అనమాట చేసిన డాక్యుమెంట్స్ లో. ఇప్పటి వరకు ఇతను ఇలా టోటల్ గా మనము ఈ certificate, birth certificate sixty four seize చేసాము. Birth and caste income certificate actually certificates already అమ్మేశాడు. So we we have got the list to whom it been sold. So వాళ్ళను వాళ్ళు ఎలా వాడారు, వాళ్ళు మిస్యూజ్ చేశారా, ఉద్యోగం తెచ్చుకున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా వాడారా అని చూసి మీ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాం. ఎందుకంటే maybe they got to some good college or something. So అవన్నీ కూడా చేస్తాం. అలానే ఈ డాక్యుమెంట్స్ కూడా ఈ ఎవరైతే ఉన్నారో ఈ క్రియేట్ చేసిన వాళ్ళు ఈ బర్త్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేసిన పర్స్పెక్టివ్ లో ఒక హాస్పిటల్ నుంచి వాళ్ళ సమరీ ఉంటుంది, ఎప్పుడు వాళ్ళు డిశ్చార్జ్ అయినారు, ఆధార్ నెంబర్, దాన్ని కూడా క్రియేట్ చేసేదానికోసము ఫేక్ గా ఒక టీం తయారు చేసి ఒక ముగ్గురు డాక్టర్స్ అవుట్ సోర్స్డ్ ఎంప్లాయీస్ ఒక మున్సిపల్ ఆఫీస్ లో ఉన్నటువంటి చేశాం. మన బండ్లో కూడా జాగీర్ అండ్ నార్సింగి, ఇట్లా ఇంకొక మూడు కామారెడ్డి, ఈ మూడు ప్లేసెస్ లో ఉన్నటువంటి ఈ ఆఫీసెస్ లో ఈ తహసీల్ ఆఫీస్ లో ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ఇవి క్రియేట్ చేసే విధంగా ఈ ముగ్గురు మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ లో ఫేక్ క్రియేట్ చేసే విధంగా వీళ్ళు సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే నాన్ ఎగ్జిస్టింగ్ పర్సన్ మీద ఒక ఈ డాక్యుమెంట్ ఇస్తారనమాట, అతను వెరిఫై చేస్తారని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని చెప్పి ఒక registration number double triple one five nine అని చెప్పేసి, దాని తర్వాత అలానే పాండు ఫార్మర్ ఫార్మర్ సూపర్వైజర్ అని చెప్పేసి, అలానే ఇంకొక సూర్యప్రకాష్ రెడ్డి అని చెప్పేసి, ఇలా ఫోర్ ఫైవ్ నేమ్స్ తో వాళ్ళు డిఫరెంట్ గా తయారు చేసి, ఇవి వాళ్ళు మనుషులు ఉంటారు అక్కడ, వాళ్ళు ఇచ్చినట్టు చేసి డాక్యుమెంట్ రాసి అమ్మడం జరుగుతుంది. So innocent people buying it. Land issues లో ఇవి non judicial stamps, birth certificates, caste certificates, then this income certificate, ఇవన్నిటిని వీళ్ళు ఇలా తయారు చేస్తున్నారు. దీనివల్ల యాజ్ I మీకు కూడా చాలా కేసెస్ మీరు పబ్లిక్ లైఫ్ లో ఉంటారు, చాలా మంది ఇంటరాక్ట్ అవుతుంటారు, victims also will be approaching you. వాటిని మీకు దీనివల్ల మీరు బెటర్ గా దీనికి ఇటువంటి ఫ్రాడ్స్టర్స్ ఉన్నారు, ఈ ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారు, ఈ ఫ్రాడ్స్టర్స్ ఉండే వల్ల ఇన్నోసెంట్ పీపుల్ తెలియకుండా ఆ విషయంలో కొనవచ్చు, because they were not knowing it, because so much document చూపిస్తారా కరెక్ట్ ఉంది కదా అని చెప్పి చూస్తారు. They will not be time also. ఈ రెండు రోజులు అయితే రేట్లు ఇంకా పెరిగిపోతాయని చెప్పొచ్చు, వేరే వాళ్ళు అడుగుతారు, రకరకాలు చెప్తారు. చెప్పినప్పుడు ఆ స్పేస్ ఇవ్వకుండా ఇన్నోసెంట్ ఇండివిజువల్స్ కి ఇట్లా విక్టిమ్స్ అవుతారు. They don't not only get into they lose the money and they get into legal complications also. అవి జరగకుండా ఉండాలంటే మనం ఈ ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, ఇటువంటి దాంట్లో వాళ్ళు నష్టపోదని చెప్పాలి. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ రిజిస్టర్డ్ ఇట్లా స్టాంప్స్ తయారు చేశారు, there no such person existing, B Sridhar అని పెట్టారు. ఆ పర్సన్ శ్రీధర్ అని అతను లేలేడు, వాళ్ళు ఇష్టం ఫేక్ పెట్టేసి ఏదన్నా ఎవరి పేరు పెట్టచ్చు, చేయొచ్చు. ఇట్లానే ఇంకా పాండు అని బి పాండు అని పెట్టారు. సో అట్లా ఇట్లా డిఫరెంట్ నేమ్స్ తో పెట్టారు. సో ఐదు వేలు నుంచి ఇరవై వేలు సర్టిఫికేట్.
సార్, ఇప్పటి వరకు ఎంత
సారీ,
ఇప్పటి వరకు ఎన్ని కేసులలో మీరు ఉన్నారు, ఎంతమందికి ఈ నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించారు, మీరు ఎంత లాభం పొందారు?
నేను ఇందాక చెప్పాను. ఇందులో ఏంటంటే వన్ ఎయిటీ వన్ డాక్యుమెంట్స్ ఇంకా మనము వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయాల్సిన ఉంటుంది. వన్ ఎయిటీ వన్ డాక్యుమెంట్స్లో వాళ్ళ వన్ ఎయిటీ వన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి సిక్స్టీ ఫోర్ మనం తీసుకున్నాం. ఇప్పుడు caste birth certificate, income certificate and caste certificate and birth certificate మూడు సిక్స్టీ ఫోర్ చేసాం. Forty eight birth certificate, age determination birth certificate తీసుకోవడం జరిగింది. Income certificate five, then caste certificate eleven, so total sixty four అని. కానీ వీళ్ళు ఇప్పటికి వన్ ఎయిటీ వన్ ఇష్యూ చేశారు. వన్ ఎయిటీ వన్ ఇష్యూ చేసినా ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం కూడా దాన్ని మేము వెరిఫై చేస్తాం. అట్లానే ఇప్పుడు five seventy one total different non judicial stamp papers issue చేశారు. దాంట్లో టూ ఎయిటీ ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేశారు. టూ ఎయిటీ అమ్మేశారు. ఆ టూ ఎయిటీని వాళ్ళు ఎక్కడో మిస్యూజ్ చేస్తుంటారు. ఇప్పుడు ఎట్లయితే ఈ జల్లా కిషోర్ అనే అతను వచ్చి ఒక డాక్యుమెంట్ను మార్టగేజ్లో పెట్టి మళ్ళీ నేను లోన్ తీసుకోవాలంటే, అంటే చూడండి నేరం ఎలా చేస్తున్నారు. అతని డాక్యుమెంట్ క్రియేట్ కాదు, పక్కోడిది కూడా ఆయన ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఎట్లా తప్పు చేస్తున్నాడు, పక్కోడి ఇన్వాల్వ్ చేసి ఎక్కువ ఏరియా వస్తే ఎక్కువగా లోన్ వస్తుంది అని చెప్పేసి.
సార్, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఎవరు గుర్తించలేదు సార్ ఈ ఫేక్ డాక్యుమెంట్ అని revenue department.
మీర్ ఫెరోజ్ అని సార్.
Maybe they are also doing it. వాళ్ళ లెవెల్ వాళ్ళు చేయొచ్చు. నేను ఈ టైంలో ఒకరి మీద వాళ్ళు చేస్తారా చేయాలని చెప్పట్లేదు. బట్ ఈ దృష్టిలోకి వచ్చింది, వాళ్ళ సహకారం కూడా తీసుకుంటాం మేము. ఇప్పుడు ఉన్నటువంటి ఈ టూ ఎయిటీ ఎక్కడికి పోయినాయి, వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ రిజిస్ట్రేషన్ అయినాయి, సబ్ రిజిస్టార్ అవి కూడా వెరిఫై చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు నైన్ ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారు. నైన్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు ఎక్కడ వీళ్ళపైన కేసులు కానీ ఎక్కడ అరెస్ట్ అవ్వడం?
కేసెస్ ఉన్నాయి, కేసెస్ అయినాయి వీళ్ళ మీద.
సార్, ఏ త్రీ ఫయాజ్ అలీ చాలా ప్రీవియస్ కేసెస్ లో ఇన్వాల్వ్ అయ్యారు సార్ ప్రీవియస్.
ఫర్ ఎగ్జాంపుల్ అవును, ఇది ఫిరోజ్ అలీ, ఫిరోజ్ అలీ ఇతని పైన కేసెస్ ఉన్నాయి. ఈ కేసులో ఆసిఫ్ నగర్, దబీర్పురా, ఈవెన్ పహాడి షరీఫ్ లో కూడా ఉంది టూ థౌజండ్ ఇలెవెన్ ఆ టైంలో. సో ఆ కేసు పరిస్థితి ఏమిటి ఇవాళ పొద్దున్నే మనం పట్టుకున్నాం కాబట్టి will also going to those details. Certainly will investigate those cases. This accused ఒక అక్యూజ్ మీద ఉన్నాయి, అందరి మీద కాదు, ఒక మీద ఉన్నాయి.
A one and A two wife and husband.
P D act
అవును అవును.
A one and A two వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అసలు స్టడీ ఏంటి? దీని తెరలేక కారణం
అంటే ఇప్పుడు ఏ వన్ అతను ఏం చేశాడంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్ ఉంటాయండి అతనికి. ఈ ఇప్పుడు ఇందాక మీరు సాత్విక్ ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేస్తాడు. ఈ వైఫ్ టైపిస్ట్ అనమాట. అట్లా పెట్టుకుని డిటిపి టైప్ చేయడము, లాట్ ఆఫ్ టైపింగ్ యాక్టివిటీ ఉంటాయి కదా, సమ్ సమ్ పిహెచ్డి చేసేవాళ్ళు. ఇప్పుడంటే చాలా కంప్యూటర్స్ ఎక్కువ ర్యాంపెంట్ యూజ్కి వచ్చాయి. ఇప్పుడు అంతకుముందు అట్లా ఉండేవి కదా, ఒక టైపిస్ట్ దగ్గర పోయి కూర్చొని మేము చదువుకున్న వాళ్ళు అట్లా చేసేవాళ్ళం. సో అటువంటి లాట్ ఆఫ్ డాక్యుమెంట్ టైపింగ్ ఉంటుంది. సో వీళ్ళు అంత ఎక్కువగా స్టడీ ఏం లేదు, లైక్ ఇంటర్మీడియట్ టెన్త్ ఆ టైప్స్లో ఉన్నాయి.
స్టడీ ఏమన్నా చేశారా సార్?
టైపిస్ట్ ఉంది.